Welcome competitive aspirants, welcome to Ravi's G K channel. చాలా మంచి కరెంట్ అఫైర్స్ మరియు స్టాండర్డ్ జీకేని Ravi's జీకే ఛానల్ ద్వారా పొందడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ కూడా తప్పకుండా చేయండి. అయితే ఇది ఒక మంచి ప్రశ్న ఎక్స్పెక్ట్ చేసేటువంటి ఒక టాపిక్. ఈ టాపిక్ని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. భారతదేశంలో ఇటీవల కొన్ని ప్రాంతాలకి, కొన్ని నగరాలకి పేర్లని మార్చడం జరిగింది. ఆ మార్చిన పేర్లు ఇప్పుడు మనం ఒక లిస్టుగా నేర్చుకుందాం. అసలు పేర్ల మార్పు అనేది ఎలా జరుగుతుంది, ఎందుకు పేర్లని మార్చాలి అని నిర్ణయించడం జరిగింది అన్నదాన్ని ఒక్కసారి మనం చూద్దాం. ఏదైనా ఒక ప్రాంతానికి లేదా ఒక నగరానికి పేర్లను మార్చాలి అంటే ఆ రాష్ట్ర సంబంధిత రాష్ట్రము శాసనసభలో ఆ పేరు మార్పుకి ఆమోదం తెలిపి కేంద్రానికి దానిని పంపిస్తే కేంద్ర ప్రభుత్వము దానికి ఆమోద ముద్ర వేయడం జరుగుతుంది. అలాగే రెండు వేల ఇరవై రెండులో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన స్వాతంత్ర్య దినోత్సవ ప్రసంగంలో భాగంగా అప్పటికే మనకి డెబ్భై ఐదు స్వాతంత్ర్యాలు పూర్తయినాయి, అయినా ఇంకా అప్పుడెప్పుడో రాజులు పరిపాలించి వారు పెట్టిన పేర్లే ఇంకా కొనసాగుతున్నాయి. బ్రిటిష్ వారు పెట్టినటువంటి పేర్లు, బ్రిటిష్ వారు పెట్టినటువంటి చిహ్నాలే ఇంకా కొనసాగుతున్నాయి. కాబట్టి ఇంకా మనం డెబ్భై ఐదేళ్ళు స్వాతంత్రం అయినా కూడా ఇంకా బానిస బ్రతుకులే బతుకుతున్నట్లుగా ఈ పేర్లను చూసినా ఈ చిహ్నాలను చూసినా నాకు అనిపిస్తుంది. కాబట్టి ఇక నుంచి ఈ పేర్లని చిహ్నాలని మార్చుతున్నాము అని తన స్వాతంత్ర దినోత్సవ ప్రసంగంలో రెండు వేల ఇరవై రెండులో జరిగిన డెబ్భై ఆరవ స్వాతంత్ర్య దినోత్సవంలో భాగంగా ఆయన ప్రకటించారు. ఆ ప్రకటనలో భాగంగా కేంద్రానికి సంబంధించి కొన్ని పేర్లు మార్పులు జరిగినాయి. ఇటీవల కొన్ని రాష్ట్రాలలో కూడా సంస్కృతి సాంప్రదాయాలు అలాగే వారికి సంబంధించినటువంటి అలవాట్లను బట్టి ఈ పేర్లు మార్పు అనేది జరుగుతుంది. Right, coming to the list. ఇప్పుడు మనం లిస్టు విషయానికి వస్తే ఒకటవది ప్రాంతం పేరు చెప్తాను, కొత్త పేరు ఏమిటో చెప్తాను, అండ్ దాని తర్వాత సింపుల్గా అది ఏ రాష్ట్రంలో ఉంది అనేది చూద్దాం. ఫస్ట్ మనకి గయా.
గయా అనేది బీహార్లో ఉన్న ఒక ప్రముఖ పురాతనమైనటువంటి సంస్కృతి సాంప్రదాయాలు కలిగినటువంటి ఒక ప్రాంతం. ఈ గయా పేరుని రీసెంట్గా గయాజీ అని పేరు మార్చారు, బీహార్ గయాజీ. నెక్స్ట్ రెండవది, మనకి ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. ఆ ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాల్లో అండమాన్ నికోబార్ దీవుల యొక్క రాజధాని ఒకప్పుడు పోర్ట్ బ్లెయిర్ అనేది. ఆ పోర్ట్ బ్లెయిర్ పేరుని లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగులో శ్రీ విజయపురం అని పేరుని మార్చారు. నెక్స్ట్ మూడు, అలహాబాద్. అలహాబాద్ పేరుని ప్రయాగ్రాజ్ అని పేరు మార్చారు, అలహాబాద్ ఉత్తరప్రదేశ్. నెక్స్ట్ ఔరంగాబాద్. ఔరంగాబాద్ మహారాష్ట్రలో ఉంది, దాని పేరుని ఛత్రపతి సంభాజీ నగర్ అని పేరు మార్చారు. నెక్స్ట్ ఉస్మానాబాద్. ఈ ఉస్మానాబాద్ అనేది మహారాష్ట్రలో ఉంది, దాని పేరు ధారాషివ్ అని పేరు మార్చారు. నెక్స్ట్ ఫైజాబాద్. ఈ ఫైజాబాద్ అనేది కూడా ఉత్తరప్రదేశ్లో ఉంది, దీని పేరుని అయోధ్య అని పేరు మార్చారు. నెక్స్ట్ నీల్ ద్వీపము అండమాన్ నికోబార్ దీవుల్లో ఉంది, ఆ నీల్ ద్వీపం పేరుని షహీద్ ద్వీప్ అని పేరు మార్చారు. అలాగే హ్యావలాక్ ద్వీపము, ఇది కూడా అండమాన్ నికోబార్ దీవుల్లో ఉంది, దీనికి స్వరాజ్ ద్వీప్ అని పేరు మార్చారు, స్వరాజ్ ద్వీప్. అలాగే రాస్ ద్వీపము అని ఉంది, రాస్ ద్వీపం కూడా అండమాన్ నికోబార్ దీవులే. ఇప్పుడు చెప్పిన హ్యావలాక్, రాస్, నీల్ ద్వీపం ఈ మూడు కూడా అండమాన్ నికోబార్ దీవుల్లో ఉన్నాయి. నీల్ ద్వీపం పేరుని షహీద్ ద్వీప్గా, హ్యావలాక్ ద్వీపం పేరుని స్వరాజ్ ద్వీప్గా, రాస్ ద్వీపంని నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఐలాండ్ లేదా నేతాజీ సుభాష్ చంద్రబోస్ ద్వీప్ అని పేరు మార్చారు. అయితే ఇక్కడ చాలా ముఖ్యమైనటువంటి అంశము, రెండు వేల పద్దెనిమిదిలో అండమాన్ నికోబార్ దీవుల్లో ఇరవై ఒక్క దీవులకి పరంవీర్ చక్ర, అంటే మన దేశంలో సైనిక రంగంలో లేదా గ్యాలంటరీలో అత్యున్నతమైనటువంటి పురస్కారం పరంవీర్ చక్ర. ఆ పరంవీర్ చక్ర ఇరవై ఒక్క మంది గ్రహీతలుంటే ఆ ఇరవై ఒక్క ద్వీపాలకి ఇరవై ఒక్క మంది పరంవీర్ చక్ర గ్రహీతల పేర్లను కూడా నరేంద్ర మోదీ ప్రతిపాదించి పెట్టడం జరిగింది. ఓకే, నెక్స్ట్ ఇది మరలా చాలా ఇంపార్టెంట్. కలకత్తాలో తూర్పు ప్రాంతపు ఆర్మీ, తూర్పు ప్రాంతపు సైనిక ప్రాంతానికి ప్రధాన కార్యాలయం headquarters of Eastern Armed Forces, ఆ తూర్పు ప్రాంతపు ఆర్మీ వాళ్ళకి ప్రధాన కార్యాలయంగా ఉన్న విలియం ఫోర్ట్ అంటారు దాని పేరు, విలియం ఫోర్ట్.
కలకత్తాలో ఉంది. కలకత్తాలోని విలియం ఫోర్ట్కి ఏమని పేరు మార్చారు అంటే విజయ్ దుర్గ్ అని పేరు మార్చారు. విజయ్ దుర్గ్ చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే రాష్ట్రపతి భవన్లో ప్రపంచంలోనే విస్తీర్ణ పరంగా అతి పెద్ద రాష్ట్రపతి కార్యాలయం ఏది అంటే, ప్రెసిడెన్షియల్ హౌస్ ఏదంటే ఇండియాస్ రాష్ట్రపతి భవన్. అయితే ఆ రాష్ట్రపతి భవన్లో మొఘల్ గార్డెన్ అని ఒకటి ఉంది. ఆ మొఘల్ గార్డెన్ అంటే మొఘలులు ఎప్పుడో ఉన్న పేరు స్ఫురిస్తుంది కాబట్టి దాన్ని మార్చారు. మొఘల్ గార్డెన్ పేరుని అమృత్ ఉద్యాన్ అని పేరు మార్చారు రెండు వేల ఇరవై మూడు జనవరిలో. మొఘల్ గార్డెన్ అమృత్ ఉద్యాన్. ఆ తరువాత అదే ఢిల్లీలో రాజ్పథ్ అని ఒకటి ఉంది. ఆ రాజ్పథ్ పేరును కర్తవ్య పథ్గా మార్చారు. రాజ్పథ్ రీనేమ్డ్ యాజ్ కర్తవ్య పథ్. ఈ రాజ్పథ్ అన్నదానికి ఒక చిన్న స్టోరీ ఉంది, దాన్ని కూడా ఒకసారి చూద్దాం. బెంగాల్ విభజన తరువాత ఆ తరువాత మనకి రాజధానిని బ్రిటిష్ వారు కలకత్తా నుంచి ఢిల్లీకి మార్చారు. ఆ ఢిల్లీకి మార్చినప్పుడు అక్కడ రాజధానికి అవసరమైన కట్టడాల కోసం ఇద్దరు ఆర్కిటెక్ట్స్ని, ఆంగ్లో ఇండియన్స్ వాళ్ళు కూడా ఢిల్లీ బేస్డ్ ఆర్కిటెక్ట్స్, చాలా important, Edward Baker, Edwin Lutyens అనే ఇద్దరు ఆర్కిటెక్ట్స్ ద్వారా ప్రస్తుతం మనం రాష్ట్రపతి భవన్గా వాడుతున్న భవనాన్ని, అలాగే ఇండియా గేటుకి సంబంధించిన దాన్ని, మధ్యలో ఇండియా గేట్ని రాష్ట్రపతి భవన్ని కలిపేదే వాళ్ళు కింగ్స్ వే అని పేరు పెట్టుకున్నారు. స్టార్టింగ్లో కింగ్స్ వే సుమారు నాలుగు కిలోమీటర్ల రహదారి మార్గం అది, దాన్నే కింగ్స్ వే అని పేరు పెట్టుకున్నారు. భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తరువాత కింగ్స్ వే పేరుని రాజ్పథ్గా మార్చుకున్నారు. ఇప్పుడు ఇందాక చెప్పిన నరేంద్ర మోదీ ప్రసంగం తరువాత ఆ రాజ్పథ్ పేరుని కర్తవ్యపథ్ అని మార్చడం జరిగింది. ఓకే, then ఇప్పుడు మనం నెక్స్ట్ ఖుల్తాబాద్ అన్నారు. ఈ ఖుల్తాబాద్ అనేటువంటి ఈ నగరాన్ని మనకి ఉత్తరప్రదేశ్లో ఉంది, రతన్పూర్ అని పేరు మార్చాలని సూచించారు. నెక్స్ట్ రామ్ నగర్ జిల్లా, ఇది కర్ణాటకలో ఉంది. ఈ రామ్ నగర్ జిల్లాకి బెంగళూరు సౌత్ అని పేరు మార్చారు. ఇంకా కేంద్ర ప్రభుత్వం ఆమోదం అయితే ఇవ్వలేదు. నెక్స్ట్ ఢిల్లీలో సరాయ్ కాలే ఖాన్ చౌక్ అని ఒకటి ఉంది. చౌక్ అంటే ఒక దాన్ని ఏమంటారంటే చౌరాస్తా, లేకపోతే ఒక జంక్షన్. ఆ సరాయ్ కాలే చౌక్కి బీర్సా ముండా చౌక్ అని పేరు మార్చారు, బీర్సా ముండా చౌక్. అలాగే అయోధ్య విమానాశ్రయం రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఈ అయోధ్యని బాలరాముని విగ్రహాన్ని ప్రారంభించారు. ఆ బాలరాముని విగ్రహ రూపశిల్పి ఎవరంటే మనందరికీ తెలిసిందే, అరుణ్ యోగిరాజ్. అరుణ్ యోగిరాజ్ చాలా చాలా ఇంపార్టెంట్. మైసూర్కి చెందినటువంటి ఈయన ఆ రాముని విగ్రహాన్ని, అయోధ్యలో రాముని విగ్రహాన్ని రూపొందించిన శిల్పి అరుణ్ యోగిరాజ్.
నరేంద్ర మోదీ ప్రాణ ప్రతిష్ఠ చేసిన తరువాత అక్కడ విమానాశ్రయానికి మహర్షి వాల్మీకి విమానాశ్రయం లేదా మహర్షి వాల్మీకి అంతర్జాతీయ విమానాశ్రయం అని పేరు మార్చారు. నెక్స్ట్ పూణే విమానాశ్రయం జగద్గురు సంత్ తుకారాం మహారాజ్ విమానాశ్రయంగా పూణే విమానాశ్రయం పేరు మార్చారు. జగద్గురు సంత్ తుకారాం మహారాజ్ విమానాశ్రయం. నెక్స్ట్ రీసెంట్గా మనకి మే నెలలోనే ఒక వారం రోజుల క్రితం వైఎస్ఆర్ జిల్లా, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ జిల్లా పేరుని వైఎస్ఆర్ కడప జిల్లాగా పేరు మార్చారు. వైఎస్ఆర్ కడప జిల్లా. నెక్స్ట్ మధ్యప్రదేశ్లోని హోసంగాబాద్ని నర్మదాపురము అని పేరు మార్చారు. నర్మదాపురం, హోషంగాబాద్. నెక్స్ట్ అస్సాంలోని కరీంగంజ్ అనే జిల్లాని శ్రీభూమి అనేటువంటి పేరు మార్చారు. కరీంగంజ్ అస్సాం శ్రీభూమిగా పేరు మార్చారు. ఈ శ్రీభూమి పదాన్ని రవీంద్రనాథ్ ఠాగూరు ఉపయోగించారట. ఆయన పేరు గుర్తింపుగానే శ్రీభూమి అనే పేరుని మార్చారు. నెక్స్ట్ రాజస్థాన్లోని అజ్మీర్లో ఫోయ్ సాగర్ సరస్సు అని ఒకటి ఉంటే ఆ ఫోయ్ సాగర్ సరస్సుకి రీసెంట్గా వరుణ్ సాగర్ సరస్సు అని పేరు మార్చారు. వరుణ్ సాగర్ సరస్సు. నెక్స్ట్ ఢిల్లీలో ఫిరోజ్ షా కోట్లా మైదానం, ఫిరోజ్ షా కోట్లా స్టేడియం ఉంది. ఆ ఫిరోజ్ షా కోట్లాకి అరుణ్ జైట్లీ స్టేడియం అని పేరు మార్చారు. అరుణ్ జైట్లీ స్టేడియం. అలాగే కోల్కతా వాడరేవు పేరుని శ్యామా ప్రసాద్ ముఖర్జీ వాడరేవు అని పేరు మార్చారు. Kolkata fort renamed as Shyama Prasad Mukherjee fort. అలాగే కాండ్లా వాడరేవు గుజరాత్, గుజరాత్లోని కాండ్లా వాడరేవుకి దీన్ దయాల్ పోర్ట్ అని పేరు మార్చారు. అలాగే చండీగఢ్ విమానాశ్రయానికి షాహిద్ భగత్ సింగ్ అంతర్జాతీయ విమానాశ్రయంగా చండీగఢ్కి విమానాశ్రయానికి పేరు మార్చారు. అలాగే ముంబైలో నవసేన పోర్ట్ అని ఒకటి ఉంటే ఆ నవసేన పోర్టుని జవహర్లాల్ నెహ్రూ పోర్టుగా పేరు మార్చారు. అలాగే రీసెంట్గా మనకి హెచ్ఐపిఏ అనేటువంటి ఒక సంస్థ ఉంది. హెచ్ఐపిఏ అంటే Himachal Pradesh Institute of Public Administration అని. ఈ Himachal Pradesh Institute of Public అడ్మినిస్ట్రేషన్కి హిమాచల్ ప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు జనవరిలో ఒక పేరును ప్రతిపాదించింది. ఆ పేరు ఏమిటంటే మన్మోహన్ సింగ్ పేరు పెట్టాలని హిమాచల్ ప్రదేశ్ గవర్నమెంట్ నిర్ణయించింది. మాజీ ప్రధానమంత్రి, ఆర్థికవేత్త, ఆర్థిక మంత్రిగా పనిచేశారు, ఆర్బీఐ గవర్నర్గా పనిచేశారు, యూజీసీ చైర్మన్గా పనిచేశారు. యూజీసీ చైర్మన్గా, ఆర్బీఐ గవర్నర్గా, ఆర్థిక మంత్రిగా, ప్రధానమంత్రిగా మన దేశంలో పనిచేసిన ఏకైక వ్యక్తి మన్మోహన్ సింగ్. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో మరణించిన తరువాత జనవరిలో Himachal Pradesh Himachal Pradesh Institute of Public అడ్మినిస్ట్రేషన్కి మన్మోహన్ సింగ్ గారి పేరు పెట్టాలని నిర్ణయించింది. అలాగే హర్యానాలో దౌలత్పూర్ అనే ఒక ఊరు ఉంటుంది. ఆ దౌలత్పూర్కి కార్టర్పురి అని పేరు పెట్టారు. కార్టర్పురి. ఈ కార్టర్పురి అని ఎందుకు పేరు పెట్టారంటే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో అప్పటి అమెరికా అధ్యక్షుడు జిమ్మీ కార్టర్ భారత పర్యటనకు వచ్చారు. ఆ భారత పర్యటనలో భాగంగా ఆయన అప్పుడు తన సతీమణితో సహా ఈ దౌలత్పూర్ నసీరాబాద్ని సందర్శించడంతో ఆయన పేరుని కార్టర్ పురి అని పేరు పెట్టారు. ఇటీవల జిమ్మీ కార్టర్ మరణించారు కాబట్టి ఈ ప్రశ్న అడగడానికి అవకాశం ఉంది. ఓకే, అలాగే ఢిల్లీలో మనకి కొన్ని రోడ్లు ఉన్నాయి. ఆ రోడ్లకు కూడా పేర్లు మార్పులు జరుగుతూ ఉన్నాయి. వాటిని ఒకసారి చూద్దాం. అలాగే రెండు వేల ఇరవై నాలుగు జూన్లో కేరళ రాష్ట్రము తన శాసనసభ ద్వారా తన పేరుని మార్చాలని ఆమోదించి కేంద్ర ప్రభుత్వానికి పంపించింది. కేంద్ర ప్రభుత్వం దగ్గర అది పెండింగ్లో ఉంది. కేరళ రాష్ట్రాన్ని కేరళం అని మార్చాలని కేరళ డిమాండ్ చేస్తుంది. అలాగే పశ్చిమ బెంగాల్ కూడా బంగ్లా అని మార్చాలని డిమాండ్ చేస్తుంది. నెక్స్ట్ ఢిల్లీలో మనకి కొన్ని రోడ్లు ఉన్నాయి. అందులో భాగంగా ఔరంగజేబ్ రోడ్డుని ఏపీజే అబ్దుల్ కలాం రోడ్డుగా పేరు మార్చాలని సూచిస్తున్నారు. రెండు, ఢిల్లీలో ప్రముఖంగా ఉన్నటువంటి ఒక మార్కెట్ ప్రాంతము కన్నాట్ ప్లేస్ అంటారు. ఆ కన్నాట్ ప్లేస్కి రాజీవ్ చౌక్ అని పేరు మార్చాలని సూచిస్తున్నారు. అలాగే తుగ్లక్ రోడ్డుని, చాలా ఇంపార్టెంట్, తుగ్లక్ రోడ్డుని గురు గోవింద్ సింగ్ మార్గ్ అని పేరు మార్చాలని సూచిస్తున్నారు. అలాగే అక్బర్ రోడ్డుని మహారాణా ప్రతాప్ రోడ్డుగా పేరు మార్చాలని సూచిస్తున్నారు. అలాగే హుమాయూన్ రోడ్డుని మహారాజ్ జగద్గురు మహారాజ్ వాల్మీకి లేదా వాల్మీకి మహారాజ్ మార్గ్గా మార్చాలని సూచిస్తున్నారు. అలాగే షాజహాన్ రోడ్డుని జనరల్ బిపిన్ రావత్ రోడ్డుగా పేరు మార్చాలని సూచిస్తున్నారు. అలాగే రీసెంట్గా last year Ayushman Bharat health and wellness centers అని ఉన్నాయి. Ayushman Bharat health and wellness centers వాటి పేరుని ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ అని పేరు మార్చారు. ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్. కాబట్టి ఇవి చాలా ఇంపార్టెంట్ అయినటువంటి పేరు మార్పులు, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you very much.